గుడ్ మార్నింగ్ అండి. ఇది వచ్చేసి జామ చూడండి, చాలా చిన్నది, హండ్రెడ్ రూపీస్ టబ్బులో పావు సాయిల్లోనే పెట్టాను. ఇది చూడండి, చాలా చిన్నదండి, టూ అండ్ హాఫ్ feet ఉంటుంది హైట్ అంతే. ఎన్ని కాయలు వచ్చాయో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ప్లస్ హార్వెస్ట్ కూడా చేస్తాను, మీరు చూడండి. చూడండి ఇక్కడ ఎన్ని కాయలు ఉన్నాయో, ఆల్మోస్ట్ ఎయిట్ ఉన్నాయండి కాయలు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఇది తీసుకుంటాను. రెడీ అయినాయండి కాయలు, చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇదండి ఇక్కడ. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇది చిన్న చెట్టే ఇది, చూడండి ఎంత బాగా రెడీ అయ్యాయో కాయలు. సో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇదిగోండి, ఇదైతే చెప్పక్కర్లేదండి, బాగా పండింది ఇది. సో ఇక్కడ చిన్నది ఉంది ఒకటి, ఇది కూడా మంచిగా అయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. నా దగ్గర ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి ఫ్రూట్ ప్లాంట్స్, అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇంత చిన్న చెట్టుకి టూ అండ్ హాఫ్ feet ఉన్న చెట్టుకి ఇన్ని కాయలు, జామకాయలు. ఇంతకన్నా ఏం కావాలండి? పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్టు వచ్చాయి. చిన్న చెట్టుకే ఫ్రెష్గా చాలా స్వీట్ ఉంటాయండి. లాస్ట్ టైం నేను టూ కోసాను, చాలా స్వీట్ ఉంటాయి కాయలు.
ఆల్మోస్ట్ ఎయిట్ వచ్చాయండి కాయలు. ఇక్కడ ఒకటి ఉంది. ఇవి ఈ ఎడ్జెస్ తుంచేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి అక్కడి నుంచి పూతలు వచ్చి కాయలు వస్తాయండి. సో ఇది అండి ఆ గార్డెను. ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉన్నాయండి వెరైటీస్ ఫ్రూట్ ప్లాంట్స్. అవన్నీ నేను మీకు చూపిస్తాను కమింగ్ వీడియోస్లో, ఒక్కొక్కటి చూపిద్దామని ఉంచాను. సో ఇదండి, లేనిది ఆల్ బక్రాతో సహా ఉన్నాయండి నా గార్డెన్లో. సో ఇదండి, please subscribe my channel. Thank you.